కేటలాగ్ కలెక్షన్స్ కావాలన్నా అవి కూడా లో బడ్జెట్ లో. రేట్ గురించి మాట్లాడాలంటే కేవలం టూ ట్వంటీ రూపీస్ నుంచి కేటలాగ్ శారీస్. కేటలాగ్ శారీస్ అంటే చాలా మందికి ఏదో బాక్స్ ఐటమ్స్, పిక్చర్స్ ఉన్న ఫొటోస్ అవి అనుకుంటారు. బట్ కేటలాగ్ ఐటమ్స్ అంటే ఫ్యాన్సీ కలెక్షన్స్ ఉంటాయి. ఇంకా ఫ్యాబ్రిక్ అయితే అసలు సెకండ్ క్వాలిటీ అనే మాటలే ఉండవు. అలాంటి కలెక్షన్స్ ప్యూర్ క్వాలిటీస్ ఉంటాయి. డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ డిజైన్స్ తోటి సెట్ వైజ్ ఉంటాయి. ఎయిట్ ఎయిట్ పీసెస్ సెట్ ఉంటాయి. ఇంకా రేట్ గురించి మాట్లాడాలంటే టూ ట్వంటీ రూపీస్ నుంచి స్టార్టింగ్. అది కూడా మీ అందరికి తెలుసు మన Mansarover Fashion లో. ఇంకా క్వాలిటీ అండ్ కట్ మీకు పర్ఫెక్ట్ గా కావాలంటే మన Mansarover Fashion వచ్చి మీకు చాలా యూస్ఫుల్ గా ఉంటది. ఈ సారీ చూడండి, మనకు వచ్చి ప్యూర్ క్వాలిటీ ఉన్న శారీస్, ప్యూర్ లెంత్ ఉన్న saris. Sari length and cut గురించి మాట్లాడాలంటే టోటల్ గా వచ్చి ఉంటది. ఇంకా ఫ్యాబ్రిక్ గురించి మాట్లాడాలంటే ఫ్యాబ్రిక్ వచ్చి ప్యూర్ వెట్లెస్ శారీస్. ఇంకా శారీస్ లో వచ్చి మధ్య మధ్యలో ఫాయిల్ ప్రింట్ టచ్ ఇచ్చారు. ఇంకా బోర్డర్ గురించి మాట్లాడాలంటే స్మాల్ గా వచ్చి మనకి కొంచెం ఫ్యాన్సీగా బోర్డర్ ఇచ్చారు. అది కూడా వచ్చి కట్ వర్క్ బోర్డర్ వచ్చి ఆల్ ఓవర్ శారీ వచ్చి మనకి ఇదే టైప్ లో ప్యూర్ వెట్లెస్ శారీస్ అండి. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీస్ తోటి ఉంటాయి. ఫ్యాబ్రిక్ వచ్చి మనకి ప్యూర్ విస్కోస్ జార్జెట్ టైప్ లో ఇచ్చారు. ఇంకా మనకి శారీస్ మధ్యలో ఏదైతే ఫ్యాబ్రిక్ లో ఉందో దాంట్లోనే చాలా డిఫరెంట్ గా మనకి లైనింగ్స్ తోటి వచ్చి హైలైట్ గా ఉంది. వీటిలలో మీకు చాలా వెరైటీస్ ఉన్నాయి కేటలాగ్ శారీస్లలో. కేటలాగ్ శారీస్లలో మీకు Mansarover Fashion లో అయితే ఫైవ్ హండ్రెడ్ ప్లస్ డిజైన్స్ అయితే మనకి ఇక్కడ నుంచి దొరుకుతాయి. అన్ని అవి కూడా వచ్చి మొత్తం fancy wear collections, pure weightless saris. ఈ శారీస్ నుంచి మీరు ఫింగర్ రింగ్ లో నుంచి కూడా శారీ తీసారనుకో కంపల్సరీ వెళ్తది అలాంటి శారీస్. శారీ చూడండి ఎంత సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉందో, మధ్య మధ్యలో చిన్న చిన్న బుట్టీస్ ఇచ్చారు. దాంట్లో కూడా సిరోస్కి వర్క్, మళ్ళీ వచ్చి బోర్డర్ వచ్చి మనకి స్మాల్ బోర్డర్ ఇచ్చారు. అది కూడా చిన్నగా మనకి అది కూడా బ్రాకెట్ టైప్ లో వచ్చి పైపింగ్ టైప్ లో వచ్చి మనకి బోర్డర్ ఇచ్చారు. ఆల్ ఓవర్ శారీ వచ్చి ఇగో ఇదే టైప్ లో light and light cream colour and మనకి పిస్తా కలర్ లో ఇచ్చారు. మనకి ఏదైతే ప్రింట్ శారీలో అవపడుతుందో ఇది ప్రింట్ కాదు, వివింగ్ తోటి. అంటే మనకి శారీ ఏదైతే ఫ్యాబ్రిక్ ఉందో దాంతోటే మనకి మొత్తం వచ్చి soft fabric, soft weightless saris అంటారు కదా, ఆ శారీస్. శారీ మీకు ప్రతిసారి నేను ఇలా ఎందుకు చేసి చూపిస్తానంటే క్వాలిటీ ఇలా పట్టుకుంటేనే ఇలా జారిపోతుంటది, అంత సూపర్ కలెక్షన్స్. అవి కూడా మనకి జారా ఫ్యాబ్రిక్ ఐడియా ఉంది కదా, ఐడియా ఉంది కదా మీకు, అలాంటి క్వాలిటీస్ ఉన్న శారీస్ ఇది. ఈ శారీ చూడండి ఎంత బాగుందో. ఇది కూడా మనకి డబల్ కాంబినేషన్ లో వచ్చి శారీ ఉంది. మనకి డబల్ కాంబినేషన్ లో మనకి బుట్టీస్ కూడా మనకి మధ్య మధ్యలో వచ్చి ఫాయిల్ మనకి మధ్య మధ్యలో వచ్చి చూడండి డిజిటల్ ప్రింట్ టైప్ లో వచ్చి మనకి ఎంత బా బాగా ఇచ్చారో. మనకి దీంట్లో ఏదైతే డిజిటల్ ప్రింట్ అనేది ఉందో అది మీకు వచ్చి డబల్ టైప్ లో వచ్చి ఇచ్చారు. దీంట్లో మనకి లైట్ అండ్ డార్క్ కాంబినేషన్ లో ఇచ్చారు. ఫ్యాబ్రిక్ వచ్చి కొంచెం యూనిక్ గా వచ్చి మనకి షిఫాన్ టైప్ లో వచ్చి ఫ్యాబ్రిక్ ఉంది. దీని బోర్డర్ గురించి మాట్లాడాలంటే మధ్యలో ఏదైతే బాడీలో టచ్ అప్ ఇచ్చారో అదే టైప్ లో వచ్చి మీకు బోర్డర్ కూడా ఇచ్చారు హైలైట్ గా. ఈ సారీ చూడండి, ఇది కూడా మనకు వచ్చి ప్యూర్ కట్ వర్క్ బ్లౌజ్ తోటి వచ్చి మనకి బ్లౌజ్ కూడా హైలైట్ గా ఇచ్చారు. దీంట్లో బ్లౌజ్ అండ్ బోర్డర్ వచ్చి ఎంబ్రాయిడింగ్ వర్క్ తోటి వచ్చి బాందిని టైప్ లో శారీ ఇచ్చారు. మనకి ఏదైతే మధ్యలో షైనింగ్ గా వచ్చి లైనింగ్ ఇచ్చారో ఇది ఫ్యాబ్రిక్ అండి. అది కూడా చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్. ఇది కూడా వచ్చి డిఫరెంట్ ఫ్యాబ్రిక్. ఇది ఈ ఫ్యాబ్రిక్ గురించి మాట్లాడాలంటే సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉంది. ఇది చాలా స్మూత్ గా మీరు వేర్ చేసుకున్నారనుకో చాలా లైట్ వెయిట్ గా ఫీల్ అవుతారు. అలాంటి కలెక్షన్స్ వచ్చి ఈ టైప్ లో ఉంది. సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉంటాయి. ఇంకా ఫ్యాబ్రిక్లలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ అనే ఫ్యాబ్రిక్స్ ఉంటాయి. ఫ్యాబ్రిక్ కూడా అలాగే అవి కూడా లైట్ వెయిట్ శారీస్ వచ్చి ఈ రోజు మీకు ఏదైతే శారీస్ నేను చూపిస్తున్నానో శారీస్ వచ్చి ప్యూర్ క్వాలిటీ ఉన్న శారీస్ అండ్ దీంట్లలో కూడా కట్ వర్క్ తోటి వచ్చి సిరోస్కి వర్క్ ఇచ్చారు. అది కూడా మనకి మల్టీ కలర్ లో Swarovski and grey colour and double shining లో వచ్చి శారీ ఉంది. Grey colour and green colour లో ఇచ్చారు. సూపర్ అంటే సూపర్ కలెక్షన్స్. ఇలాంటి కలెక్షన్స్ అస్సలకే మిస్ కావద్దు. కేటలాగ్ శారీస్ అనేది కంపల్సరీ మీ స్టోర్ లో అన్ని రకాలు పెట్టుకోవాలి. ఓన్లీ కేటలాగ్ అనే కాదు, మన దగ్గర డైలీ వేర్ శారీస్ ఉన్నాయి, పట్టు శారీస్ ఉన్నాయి. ప్రతి ఒక్క కలెక్షన్స్ మీకు Mansarover Fashion నుంచి దొరుకుతాయి. అవి కూడా మీకు చాలా కం తక్కువ రేట్లో, అంటే మీకు ఎక్కడ దొరకవు cut and quality and rate వచ్చి పర్ఫెక్ట్ గా ఉండే కంపెనీ వచ్చి మన Mansarover Fashion. ఈ శారీ చూడండి మనకి ఎంత బాగుందో. డోలా సిల్క్ శారీస్ ఉంటాయి కదా అలాగే, కానీ ఇది అది కాదు, అదే షైనింగ్ లో ఉంది. ఇది వచ్చి స్టార్ గోల్డ్ మనకి జోర్జెట్ ఫ్యాబ్రిక్ అంటారు. దీంట్లో కట్ వర్క్ బోర్డర్ ఇచ్చారు. అది కూడా మనకి బ్లాక్ సిరోస్కి తోటి ఇచ్చారు హైలైట్ గా. సిరోస్కి అంటే కూడా నార్మల్ లో క్వాలిటీ అలాంటి కాదు, చాలా ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ లో తోటి ఫ్యాన్సీ వర్క్ తోటి అవి కూడా different different qualities, different different designs ఇలా ఉంటాయి. ఇప్పుడు ఎన్ని శారీస్ అయితే చూపించానో ఇవన్నీ వచ్చి క్యాట్లాగ్ శారీస్ ఉంటాయి. Main to main catalogue collections ఇవన్నీ చూడండి ఎంత బాగుందో. ఇది కూడా మనకు వచ్చి లైట్ ఫ్యాబ్రిక్, లైట్ కలర్ ఉంది, లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్. అండ్ దీంట్లో కూడా మీకు కొంచెం డిఫరెంట్ గా వచ్చి శారీ మొత్తం వచ్చి డ్రాప్ డ్రాప్ గా వచ్చి ఏదైతే ఆపడుతుందో అదంతా వచ్చి మనకి ఫాయిల్ ప్రింట్ శారీస్ ఉన్నాయి. ఇంక ఈ కలెక్షన్స్ కావాలి, ఇలాంటి మీ స్టోర్ లో పెట్టుకోవాలి, కేటలాగ్ ఐటమ్స్ లో రిక్వైర్మెంట్ ఉందనుకో మన Mansarover Fashion ని అస్సలకి మిస్ కాకుండా ఇంకా సూరత్ వచ్చారనుకో మన Mansarover Fashion ని కంపల్సరీ విజిట్ చేయండి. ఎందుకంటే ఇక్కడ విజిట్ చేస్తే ఇక్కడ రేట్లు, ఇక్కడ కలెక్షన్స్ ఇవన్నీ చూస్తే మీకు అర్థమైపోతుంది ఇన్ని రోజులు ఇంత మంచి కంపెనీ మేము మిస్ చేసుకున్నామని. నేను నవీన మళ్ళీ సరికొత్త డిజైన్స్ తోటి మీ ముందటికి వస్తుంటాను. అంతవరకు నమస్కారం.